కొంచెం అన్నం
సో ఇప్పుడైతే ఈ కంకులు, చింతపండు, కరివేపాకు, పాలు మా మామయ్యలు తీసుకొచ్చారు. ఈ వంకాయలు మా సురేష్ వాళ్ళు ఉన్నారు కదండి, మా సొంత వాళ్ళ తమ్ముడు, మా బామ్మర్ది వాళ్ళు, మా విజయాన్ని, మా బామ్మర్ది అని, మా లక్కులు ముగ్గురు కలిసి కోసి వాళ్ళు చెట్టుకున్నాయి కోసి పంపించారండి. Thank you so much. చూసారు వాళ్ళ అక్క మీద ఎంత ప్రేమ ఉందో.
అంటే
ఖమ్మం
అంటే ఈ వంకాయలు నాకు ఇష్టం కాబట్టి నా మీద ప్రేమ, ఈ కాకరకాయలు వాళ్ళ అక్కకి కాబట్టి వాళ్ళకి.
కాకరకాయలు రెండు కాకరకాయలు పంపించారు.
సో ఇప్పుడు వాళ్ళకి
వచ్చినప్పుడల్లా రమ్మంటుంటే మీకు కుదరట్లేదు వెళ్ళటానికి.
కుదరట్లేదు. అవును
కాకరకాయలు వంకాయలు లేవు.
చూడండి అసలు ఇది న్యాయం ఏంటంటే మా మామయ్య ఇగో ఇప్పుడు మా మామ రేపు ఈటీవీలో కనపడబోతున్నాడని అసలు కుజ్జి దిగట్లేదు.
ఇంకా అర్చనకు కారపూస పంపించింది అక్కడ పోయి
అసలు దానికోసం రాలే, బైక్ కోసమే వచ్చింది నాకు తెలుసు.
ఏంది బైక్ ఏంది?
ఈ బయట
వచ్చిన దగ్గర నుంచి కొత్త బండి ఏది, కొత్త బండి ఏది, కొత్త బండి ఏది, కొత్త బండి ఏది, అది నాది.
కొత్త బైకా? అయినా నీ వయసుకు నువ్వు తగ్గట్టు మాట్లాడు. నీకు ఇప్పుడు ఎట్ల బండి కరెక్ట్ నీకు ఎందుకు నీ బండి? సో చూడండి, ఇద్దరు అత్తల్ని పైన కూర్చోబెట్టి అల్లుడి కింద కూర్చున్నాడంటే అంత మర్యాద ఇస్తాం మాత్రమే భయం నాకు.
వచ్చేది.
గజ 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 వణుకుతా అనమాట నేను.
మా అమ్మ వాళ్ళిద్దరికి కాళ్ళు నొప్పులు, అందుకే కుర్చీ
మళ్ళీ డౌట్ కొత్తగా చూస్తాను ఇద్దరు అత్తలు ఏంది అనుకోకండి అయ్యా. ఈమెమో అసలు ఆమె కొసరామ అంటే వీళ్ళ
అక్క చెల్లెలు ఇద్దరు.
అక్కా చెల్లెళ్ళు, మళ్ళీ ఇద్దరు అత్తలు ఏందని అంటారు.
మీరు అక్కడ ఏదో
పెంచుకుంది మాత్రం ఆమె.
ఫస్ట్ నేను ఉన్నది ఇక్కడ జయలక్ష్మి అమ్మ దగ్గర.
అది కాదు,
సాదుకుందనాలి, పెంచుకుందనాలి
సారీ, సాదుకుంది.
ఇగో ఆపు అమ్మమ్మ అసలు అమ్మమ్మ, ఆపు అమ్మమ్మ అసలు అమ్మమ్మ,
రేపు అదే చెప్తా ఆగు.
కాదు అసలు అమ్మమ్మ ఆపమ్మమ్మ.
ఆపు అమ్మమ్మ,
రేపు హోదాకి టాస్క్ ఎవరి గురించి ఏం మాట్లాడుతుందో, వాళ్ళ అమ్మమ్మ గురించి ఏం చెప్తుందో జనం మేము కూడా
నాకు
ఆపు ఆపు అమ్మమ్మ అసలు అమ్మమ్మ.
చూడాలి. అసలు అమ్మమ్మ ఆమెనండి. ఆమె మొత్తం పెళ్లి చేసి చాది ఆమె పెంచి కష్టపడి పెంచి పెళ్లి చేసింది ఆమె కాబట్టి ఆమె అసలు.
పేరు తెచ్చుకో,
ఈమె కన్నామా.
నాకైతే ఈ అమ్మ అసలు అమ్మమ్మ.
అసలు పేరు తెచ్చి పుట్టింది ఈ అమ్మమ్మ.
నువ్వు చేసి పెట్టాను.
ఈ అమ్మమ్మ కడుపులో పుట్టాగాని అంత ఈ అమ్మమ్మే చూసుకుంది.
ఆపు అమ్మమ్మ అసలు అమ్మమ్మ.
యోధా నేను కూడా ఈ అమ్మమ్మే అను ఈ అమ్మమ్మ చూసుకుంది.
ఏను మా అమ్మమ్మే.
రేపు పెద్ద గొడవ అయ్యేటట్టుందిగా స్టేజ్ మీద. అట్లా
ఆనంద్ అయితే ఈ అమ్మమ్మ చూసుకుంది, యోధానైతే ఈ అమ్మమ్మ చూసుకుంది.
అసలు ఎవ్వరు చెప్పకండి ఏంటి ఇద్దరు వచ్చారంటే నాకు ఇద్దరు అమ్మమ్మలు అని చెప్తా.
ఓయే ఓయే
మరి ఒక తాత లేదంటారు మాకు, ఇద్దరు అమ్మమ్మలు ఇంకో తాతయ్య అంటారు. కానీ ఆపు అమ్మమ్మ అసలు అమ్మమ్మ పుట్టింది మామ.
కాదు, వాళ్ళు సెకండ్ టైం అడిగినప్పుడు చెప్తా, అప్పుడుదా చెప్తా.
నేను పుట్టింది ఏడా పెరిగింది ఆడ.
పులిహోర తిందా చింతపండుది?
ఇప్పుడే వద్దు, ఆల్రెడీ తిన్నా.
పొగవాసన వస్తుంది. ఇగో ఇప్పుడు వీటిని కడిగేసి కోయిపో.
ఆ గింజలు వేస్తే మనకి చెట్లు వస్తాయేమో.
వీటి మీనా ఇవి కడిగేసి ఒకసారి కోసేస్తే ఫ్రై చేసేద్దాం. పండు అయిపోతాయి రేపు మన పూట వచ్చినా పండు.
కాదు, అది మన టమాటా పచ్చడి పెడితే పోద్దిగా, అంతేనా?
నూనెలు
అవును, కాకరకాయ పచ్చడి పెడితే.
నూనె మొత్తం పచ్చడి పెడదాం. పచ్చడి మీద పాలు పచ్చ పచ్చ పగులుతున్నాయమ్మా. పచ్చళ్ళ మించి దిగట్లేదమ్మా.
ఆహా, అదే అందుకే పచ్చడి అలా అయితే పచ్చడి క్యాన్సిల్.
పచ్చళ్ళు వద్దంటే అసలు అందుకే చేయట్లేదు. అసలు అసలు మాడిగా పచ్చడి మొత్తం ఆమె తిన్నది. అసలు ఏ పచ్చడైనా మిగల్చట్లేదు.
నీకు అన్నం పెట్టినా?
సో అదనమాట అండి. Thank you so much. మళ్ళీ రేపు కలుసుకుందాం అందరం. బాయ్ బాయ్ అండి. Thank you so much watching. Bye.
Bye. బొమ్మతో ఫోటోలు తిరుగుతున్నారు. తిప్పండి తిప్పండి తిప్పండి. జాగ్రత్త చూసుకున్నా తమ్ముని.
తమ్ముడు నిజంగా మనుషులు ఎంత ఇదమ్మా.
Let's do కుమ్ముడు.
పీతలు చేస్తున్నానండి, పీతలు ఫ్రై చాలా రోజులైంది చేసిస్తే మా మామయ్య కరకర కొనుక్కొని తింటారు.
సో ఇప్పుడు ఇవి కొంచెం ఉన్నాయి కదా, అందరు కొట్టుకుంటారు.
తలకాయ కూర అని చెప్తా మా మామయ్యకి. మా మామయ్యకి తలకాయ కూర అని చెప్తా. అలాగండి పీతలు కొంచెం పసుపు ఫస్ట్ వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను. మా మామయ్యకి పీతలు అని చెప్పకు సరిగ్గా, మామయ్యకి పీతలు అని చెప్పకు, ఏం చెప్పకు, తలకాయ బొక్కలు అంట. కొన్ని రోజులు బయట ఉంటే ఏం కాదులే చింత, ఏసీ రూమ్లో కొన్ని రోజులు ఏసీ రూమ్లో ఉంటే ఏం కాదు, అప్పుడే నల్లబడిపోదు, టైం పట్టుద్ది దానికి. ఫస్ట్ అదే వాడేస్తాము. మా మామయ్య వాళ్ళు తినరండి రొయ్యలని చెప్తా, లేదా పీతలని చెప్పను.
తలకాయ బొక్కలు.
నూనె వేడెక్కగానే కుదిరిపోనాను. తీసుకొస్తా మళ్ళీ నా మీద రేపు.
కీస్ కీస్ సౌండ్. డాఫ్నీ ఎక్కడికైనా తీసుకున్నాను.
దగ్గర దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం ఇంక అంతే.
తేరీ.
షార్ట్ నుంచి వీడియోది మా తాత టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు, నువ్వు వీడియో తీయాలి. తలకాయ కూర ఎలా ఉంది?
రియల్ మటన్ కొంచెం తాగుతున్నారు. రియల్ నేను తింటా, ఫస్ట్ నువ్వు తిన్న తర్వాత నేను తింటా.
పనులు పడతాయి కాపగా
అది కారం ఉందా ఉప్పు ఉందా?
సరిపోయింది.
సరిపోనుందా? ఇగో మా అత్త ఇది
ఏం తినిపిస్తున్నా లేకపోతే ముగ్గులో ముంచినా.
కరకర కరకలాడుతుంది, బాగుందా? ఇప్పుడు మా పెద్ద అత్తయ్యకి తినిపిస్తా, చిన్న అత్తయ్యకి తినిపిస్తా.
అమ్మ అమ్మమ్మ మొత్తం చూసి చూసి వస్తుంది.
అత్తయ్య అత్తయ్య కూడా తిన్న సూపర్ ఉందా? అరవై.
చేపలు అవి పచ్చి చేపలు
ఇగో ఇగో అత్తయ్య అత్తయ్య దా. ఏయ్ అసలు టేస్ట్ చేయరా, అది బాగుంటుంది.
కాదు, వాళ్ళకి ఒక్క ముక్క పెడితే నాకు రెండు ముక్కలు పెట్టాలి.
నవ్వు నవ్వు నవ్వు. రెండు ముక్కలు పెట్టావు నీకు?
రెండు ముక్కలు వాళ్ళిద్దరి.
రెండు ముక్కలు పెట్టాను తీసుకో.
ఇప్పుడు మొత్తం పీస్ తీసుకొని రండి, పెద్ద పీస్ తీసుకొని రండి డాడీ.
వదిలే.
ఏ కాలుతుంది
ఏ కాలితే పనులు పడతాయి ఇప్పుడు వద్దు.
చూడు.
కాలుతుంది కాలుతుంది కాలుతుంది.
ఉడుకు ఉడుకు.
వేడి వేడి కూడా తింటావా?
హే రాదు, పనులు పడతాయి. ఉడుకుడుకు తింటే, ఉడుకుడుకు తింటే పనులు వాళ్ళే ఉంది కలిపి.
వేడి వేడికి లేదు, ఏం లేదు. ఆడ నువ్వు ఫస్ట్
ఏ ఆమె కలిపినది.
ఏహే ఏం కలపలే,
ఆన్ మాయా ఆనంటే నేను ఎట్లయింది కడుపు తిన్నావు, చిన్నగా ఉంది కాలుతుందా?
ఇందా తిన్నావుగా. ఏమైంది కాలుతుందా?
నవ్వులు నవ్వులంటే
ఏమైంది కాలుతుందా?
కళ్ళలో నీళ్ళు కాలు కాలుతుంది, కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
కాలుతుందా? వామ్మా.
అబ్బా కాదన్నా.
బాగుందా?
అన్నం బాగా తింటుందిగా, అవునండి బాగా తింటుంది.
నువ్వు టేస్ట్ నువ్వు టేస్ట్.
బాగా తింటాం, మేము తింటాం. ఏముంది? ఫిష్. వాళ్ళకి చెప్పండి అని.
ఎట్లుంది టేస్ట్?
ఎర్రకాయలే,
ఎట్లుంది టేస్ట్?
ఎర్రకాయలు పీతలు
అవును,
పీతలు పీతలు బాగుంటాయి.
పీతలు
రొయ్యలు కాదు, రొయ్యలు మెత్తగుంటాయి.
మన మొత్తం లేవా అవి?
సముద్ర పీతలు ఇవి.
పీతలు, క్రాప్స్.
అవును,
అమ్మమ్మ నీకు మంచివి తెలుసా, మోకాళ్ళ నొప్పులు రావు, నడుము నొప్పులు రావు.
మన ఈ ఐరన్ మొక్కలు నొప్పులు రాకుండా ఉంటాయి. 650 కేజీ ఇక్కడ.
రియాక్షన్ చూడండి, 650 అనగానే.
అంటే చెరువులు పోతుంటే వీళ్ళు పక్కన నెట్టేస్తారు కదా, అవి అనుకున్నారు. అవి కావు, ఇవి మంచిగా సముద్రంలో ఉంటాయి, గుంటల్లో ఉంటాయి, పొలం గట్ల దగ్గర కూడా ఉంటాయిగా.
అవి అవి కావు, అవి ఇవి కావు,
అంటే ఆ జాతిని వేరే ఏ దగ్గర తెచ్చినాయి.
అవి తక్కువ జాతి ఎవరు మొత్తలు ఉన్నాయి.
చిన్నమ్మ నువ్వు తింటావా?
పీతలు
మొత్తానికైతే మా మామతో పీత తినిపించాను నేను.
పీత
రెండు ముక్కలు కావాలంట.
టేస్ట్ బాగుందమ్మా, నిజం చెప్పాలా?
మంచిగా ఉంది
ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రై.
నాకేది?
అగో ఫ్రై చూడు, నీకు కావాలా? చాలా మంచిది బోన్కి.
అందరికీ పీతలు పీతలు టేస్ట్.
పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అంట తింటాం.
అట్లా నడుము నొప్పులు రాకుండా ఉంటాయి, అస్సలు నడుము నొప్పులు రావు.
చేప అది
కాలట్లే లేదమ్మా.
కాలుతుంది డాడీ, కాలుతుంది డాడీ.
సరే ఊదేసి పెట్టండి.
చేపే
అమ్మమ్మకి ఇవి అనా కాలుతుంది జాగ్రత్త, కొంచెం కొంచెం అన్నంలో కలిపి అన్నం తినిపి.
తాతయ్యకి కంట్లో నీళ్ళు వచ్చినాయి,
ఇందాకైతే అన్నంలో తినేవాడు బా.
మళ్ళీ చేప ఉడుకుడుకు తినకాకండి, పండ్లు కదులుతాయి.
చాలా మంచిది.
పండ్లు పగులుతాయంట.
నడుములకి కాళ్ళకి మంచిదంట తినండి.
నా పన్ను చూడు, 57 సంవత్సరాలు యోధా, ఈ వయసులో ఎవరికన్నా పండు
అవి కొరుక్కుంది నా తుంపద్దు, గుచ్చుకుంటాయి.
కరకర కర కరకర కర తినేయండి.
యోధా ఏం చూడు, 57 సంవత్సరాలు పండు ఇంత గట్టిగా కోరుకుంటే ఏమనుకున్నావు?
ఇట్లా నవలాలి, గుచ్చుకుంటాయి. చెప్పు.
ఉడుకుడుకు తినొద్దు.
మ్మ్.
ఉడుకుడుకు తిన్నప్పుడు చల్లటి నీళ్ళు తాగొద్దు. ఎందుకంటే కొన్ని రోజులకి వయసు మీద పడితే పండ్లు ఎంత లీకులు అయ్యి ఊడిపోతాయి.
మ్మ్.
అట్లా
అది చూసారా, మొత్తానికి మా అమ్మమ్మలు పీతలు తింటున్నారు అనమాట. హైదరాబాద్ వచ్చి ఏం చేశారంటే లైఫ్ లో ఫస్ట్ టైం పీతలు తింటున్నారు.
ఆ గ్రేవీ కోడిగుడ్డు లానే ఉంటుంది, సేమ్ మన రొయ్య ఎట్లా ఉంటుంది అట్లనే అన్నమాట. ఇక చాలా బాగుంటుంది ఇట్లనే.
నచ్చింది వీళ్ళకి.
నువ్వు ఎప్పుడైనా సరే మళ్ళీ అమ్మాయి పుడితే, నీకు అమ్మాయి పుడితే ఏం చేద్దాన్ని?
నాకు ఇష్టమే లేదా? పుడితే పుట్టి
మళ్ళీ ఇంకోసారి అబ్బాయి పుట్టేదాకా నీ అట్లా అనొద్దు, అంత లేదు.
మా అమ్మ సాదుకుంటుందంట, కానీ ఇస్తలేమో సాదుకో సాదుకో.
నేను చదువుకునేదాన్నిగా.
ఇప్పుడు మళ్ళీ రీ ఆపరేషన్ చేయించుకోవచ్చు అంట.
మరి చేపించుకోవే.
కానీ నాకు అమ్మాయే కావాలి.
వచ్చుండు మరి నా కాడ.
నా అబ్బాయి కావాలి మాకు.
అట్టట
అయ్యో అబ్బాయి మనవడు పుట్టింది.
భలేగున్నాడు బొమ్మ, అచ్చం అబ్బాయిలాగే ఉన్నాడు ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే.
వద్దు మళ్ళీ.
ఇందాక కూర చేసేటప్పుడు చూడండి గిన్నెలో కూర ఉందండి. ఇప్పుడు బయటికి వెళ్ళి వచ్చేసరికి మొత్తం అయిపోయింది.
ప్రాంక్ చేద్దామని నేను అనుకున్నాను, మొత్తం తినేసారు మా అత్తయ్య మామయ్యలు. బాగా నచ్చిందంట, ఇష్టంగా గిన్నెలు వేసుకొని తిన్నారండి.
అవునంట, బాగుందంట. ఈసారి ట్రై చేసి పంపిస్తా. ఆడవాళ్ళు తింటే చాలా మంచిదండి, నడుము నొప్పులు ఉన్న వాళ్ళకి.
ఏమోలే, అందరు తినకపోతే ఎందుకు మనకెందుకు అట్లా ఏమవుతుందండి. మీకు ఇష్టమైతే తినండి, లేకపోతే లేదు. మళ్ళీ ఏదో మళ్ళీ మీకు ఎందుకు.
మాకు చెప్పారు ఒకళ్ళు, అందుకే తిన్నాను నేను. అప్పుడప్పుడు తిన్నా, ఇప్పుడు తినక 2 years అవుతుంది. ఎలా ఉందమ్మా?
అవి పిప్పి ఇవ్వాలి నవిలి.
నేను అయ్యే
గ్యాప్ ఇవ్వకుండా ఎమ్మటి టీ ఇచ్చినావు.
మా అమ్మ టీ తాగుతుంది. మా అమ్మకి నైట్ పలిగినప్పుడు టీ పోసిన తాగేది, వద్దు అందు. మా అమ్మ చూడు ఈ బొమ్మనైతే అసలు రియల్ కొడుకు అనుకోని, రియల్ మనవడు అనుకోని ఉయ్యాలు ఊపినట్టు ఊపుతుంది.
ఏమో
వాడు ఏడిస్తే కనుక పాలిస్తుంది కనుక ఎట్లా చేస్తుంది అట్లా చేస్తుంది మా అమ్మ.
ఎత్తుకుంది జయమ్మ. వీడియో కాల్ చేయవే.
సాదుకోండి, తెచ్చినావు ఇప్పుడే.
బస్ స్టాండ్ లో దొరికింది అబ్బాయి మాకు.
చూడు
యోధా యోధా సాదుకుంటావా వాడిని మంచిగా?
బస్ స్టాండ్ లో దొరికింది.
ఏం రాసిస్తా వాడిది చదువుకొని తీసుకోపో, తీసుకోపో నీకే.
బస్ ఎక్కిస్తా,
వాము వెల్లిపాయలు తింటే పాలు పడతాయి ఎవరికైనా.
ఉచిత బస్సా?
వాము వెల్లిపాయలు తింటే పాలు పడతాయి, 5 రోజులకి పాలు ఇస్తుంది.
స్కూల్ బస్ ఎక్కిస్తా. స్టాండ్ లో దొరికింది, తీసుకొచ్చిన పాలు.
నీ
చూడండి, కాదు కాదు
కట్టుకో, కట్టుకో, తెల్ల తెల్ల ఉంది, కట్టుకో, కట్టుకో, కట్టుకో.
అబ్బాయి దొరికింది.
మరి అక్కడ బతికినట్టు ఉంటాడు అంటే.
కాదు, నాకు ఇద్దరు ఆడపిల్లలు అయ్యేసరికి, మా తమ్ముడికి ఇద్దరు ఆడపిల్లలు అయ్యేసరికి మా అమ్మకి ఇక మనవడి మీద ఇంకా ప్రేమ తగ్గలేదనమాట. మనవళ్ళు కావాలని ఇంకా చూడు బొమ్మను కూడా ఎలా ఆడిస్తుంది అసలు.
దొరికింది అబ్బాయి, అబ్బాయి, అబ్బాయి దొరికింది.